Hi viewers, డబ్బులు ఊరికే రావు. నగ మాప్ దగ్గర చూడండి, ఇంకో చోటుకు వెళ్ళి చూడండి, మూడు షాపులు తిరగండి, ఎక్కడ తక్కువ ఉంటే అక్కడే తీసుకోండి. మా దగ్గర మాత్రం తరుగు తక్కువ. మీ పాత నగలు తీసుకురండి, అంతే బరువుతో కొత్త నగలు తీసుకెళ్ళండి. డబ్బులు ఊరికే రావు. ఎవరు ఇవన్నీ చెప్పేది? Lalithaa jewellers head Kiran. వాస్తవానికి ఈ బ్రాండింగ్ అన్నప్పుడు, ప్రమోషన్ అన్నప్పుడు, అడ్వర్టైజింగ్ అన్నప్పుడు I'm sure కొత్త పుంతలు తొక్కించిన వాళ్ళు ఈ క్యాండిడేట్ కూడా ఉంటాడు. ఆ రేంజ్లో ఇతను చేశాడు. మళ్ళీ వాయిస్ అర్థంగా, మళ్ళీ డబ్బింగే, బట్ ఎక్స్ప్రెషన్స్ అవి మొత్తం అతనివే. సో మొత్తం ఎలా మనిషి డబ్బు అన్నది కష్టపడి నేను సంపాదించా, మీరు కూడా అలా కష్టపడి సంపాదించారు, డబ్బును వృధా చేసుకోవద్దు, జాగ్రత్త కాపాడుకోండి అని. మరి ప్రభుత్వం దగ్గర నుంచి మనం డబ్బు ఏదైనా తీసుకుంటున్నామంటే అది కూడా న్యాయంగా ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి కదా. దొంగ లెక్కలు చూపించి inputtaxcredit కొడతాం ఏంటి మరి? రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరానికి సంబంధించి ఈయన జిఎస్టీ సంబంధించి కట్టినవి ఏవైతే ఉన్నాయో బిల్స్ మొత్తం పెట్టేసి ఈ inputtaxcredit కింద దాదాపు యాభై ఆరు పాయింట్ ఆరు ఒక కోట్లు ఆయనకు వచ్చేలా చేసుకున్నాడు ప్రాపర్గా. ఆ తర్వాత ఈయన ఏదైతే ఐటర్స్ ఫైల్ చేసేటప్పుడు బిల్స్ అని సబ్మిట్ చేశాడో అవన్నీ చూస్తే నలభై ఒక్క కోట్ల ఇరవై రెండు లక్షలు ఇతనికి రావాల్సి ఉంది. Then next ఎంత వచ్చినాయి ఇతనికి? పదిహేను కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు ఎక్స్ట్రా వచ్చింది. Then ఈ ఎండింగ్లో ఏం చేశారంటే ఈ స్టేట్ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు జిఎస్టీ వింగ్ ఉండి అందులో వాళ్ళు చూసుకొని, ఏమయ్యా నీకు ఆల్రెడీ ఎక్కువ డబ్బులు వచ్చి ఉన్నాయి గవర్నమెంట్ నుంచి, నువ్వు ఆ డబ్బులు రిటర్న్ చేయన్నారట. ఈవెన్ కాగు వాళ్ళు, కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ వాళ్ళు కూడా మొత్తం లెక్కలు చూసి ఎవరో ఏమో ఇన్ని కోట్లు తీసుకున్నారు, వాస్తవానికి వాళ్ళు సబ్మిట్ చేసిన బిల్స్కి చాలా తేడా ఉంది, ఆ డబ్బులు మాత్రం రిటర్న్ చేయాల్సిందే అని చెప్పేసి అన్నారట. ఇక దాన్ని అధికారులు సీరియస్ అయ్యి ఇతను నోటీసులు పంపితే అప్పుడు పద్నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు రిటర్న్ ఇచ్చారట. ఇంకా యాభై మూడు లక్షల యాభై రెండు వేల రూపాయలు గవర్నమెంట్ చెల్లించాల్సి ఉంది. దాని మీద ఇప్పుడు కేసు ఫైల్ అవ్వలేదేమో కానీ బట్ ఇష్యూ అయితే నడుస్తూ ఉంది. మేబీ ఇతని దగ్గర ఉన్న Auditor తప్పు చేశాడా, న్యాయంగా ధర్మంగా ఉండే నేను నేను ఎలా తప్పు చేస్తాను, వాళ్ళు చేసిన తప్పు అని చెప్పేసి తను చెప్తాడా, లేదన్నప్పుడు ఇతనికి తెలిసి ఇదంతా జరిగిందా? నేను మరలా చెప్తున్నా, ఆయన నేను తప్పు పట్టను, కానీ ఇంత పెద్ద మొత్తంలో కోట్ల రూపాయల డబ్బు అనేది ప్రభుత్వం నుంచి inputtaxcredit అన్నప్పుడు మీకు వస్తున్నప్పుడు మీకు తెలియకుండా అయితే ఉండదు కదా. పదో ఇరవయో వెయ్యో రెండు వేలో ఒక లక్ష రెండు లక్షలు అయితే అనుకోవచ్చు. పదిహేను కోట్ల వర్త్ దాదాపు అక్కడ inputtaxcredit అన్నట్టుగా మీరు కనుక గవర్నమెంట్ నుంచి లబ్ధి పొందినట్టయితే ఆ వర్త్ బిల్స్ మీ దగ్గర ఉండాలి, బట్ లేవు ఇక్కడ.
లేకుండా ఎలా? మీకు తెలియకుండా కిరణ్ గారు? ఒకవేళ తెలిసి జరిగితే ఎందుకు ఇలా మీ క్రెడిట్ పోయిద్దండి, కొంచెం చూసుకోండి అది. అండ్ మీలో ఎవరైనా సరే గుర్తుంచుకోండి, రీసెంట్ టైమ్స్లో మొన్న మధ్య మహేష్ బాబు కానీ అండ్ అంతకుముందు ఇంకా ఎవరు ఇట్లాగే ఉన్నారు, వాళ్ళకి మంచి పేర్లు ఉంది. బట్ ఈ జిఎస్టీ విషయంలోనే తప్పులు ఏవో ఉండి ఇంకా మీరే గవర్నమెంట్ కట్టాల్సింది ఉంది, మీరు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఎక్కువ తీసుకున్నారని చెప్పేసి అంటూ ఉంటే ఏ లేదు ఎక్కడెక్కడ ఏదో పొరపాటు జరిగిందని చెప్పేసి మరలా అప్పుడు లెక్కలు సరి చేసుకుని డబ్బులు మరలా రిటర్న్ చేస్తూ ఉన్నారు. సింపుల్ చెప్తున్నా, మీరు ధర్మంగా ఉన్నారు, పద్ధతిగా ఉన్నారు, న్యాయంగా ఉన్నారు, ఒక డబ్బు మీకు వద్దనుకున్నారు. గవర్నమెంట్కి జిఎస్టీ మీరు ఏదైతే చెల్లించున్నారో అందులో మీకు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ కొంత డబ్బు అనేది వస్తుంది. కరెక్ట్ వెళ్ళి బిల్స్ పెడితే ఆ బిల్స్ అనేవి కరెక్ట్గా ఎంత అయితే ఉన్నాయో అంతే పెట్టండి. మీ దగ్గర ఉన్న Auditor ఎదవ బుద్ధి ప్రదర్శించి వాళ్ళు చేసే జిమ్ముకులకి మీకు డబ్బు వస్తుంటే సంబరపడిపోకండి, తర్వాత ఖచ్చితంగా దొరుకుతారు, పరువు పోయింది అడ్డంగా. ఇక నుంచి అన్నా ఈ విషయాలలో ఈ లలిత జ్యువెలర్స్ అయినా ఇంకెవరైనా సరే కొంచెం ఏమంటారు కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండండి.